భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడి నేలకొరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య అని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి తెలిపారు. దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు కలెక్టర్.
ఆశయాలు సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలు. జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్ దొడ్డి కొమరయ్య, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను. దొడ్డి కొమరయ్య అమరే, దొడ్డి కొమరయ్య. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.